అండ్
కానీ ఈ సినిమా ఒక్కసారి మళ్ళీ రీ రిలీజ్ అయితే బావుండు. <laughs>
అన్నీ రీ రిలీజ్‌లు అవుతున్నాయి. రీ రిలీజ్ ట్రెండ్‌లో ఇది కూడా వన్ ఆఫ్ the part అవుతదేమో, maybe will wait.
చూడాలి.
అండ్ స్టోరీ వైస్‌గా వచ్చేస్తే, అండ్ ఈ సినిమాలో చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి సింధు. అంటే కామెడీ గానీ, ఇంకా నెక్స్ట్ ఎమోషన్ గానీ, ప్రతీది.
అవును.
అంటే mahesh babu గారు కామెడీ చేయడం అనేది, అంటే ఆయన సినిమాల్లో వేరే అమ్మాయి వెనకాల తిరిగినా గానీ ఎవరు యాక్సెప్ట్ చేయరనమాట. mahesh babu గారే హీరోయిన్ వెనకాల తిరిగారనేది ఇప్పటికీ నాకు అనిపియదనమాట.
ఆ!
ఆయన వెనకాలే తిరుగుతారేమోనన్న విజనే ఉంటది.
తిరుగుతున్నారు అన్నట్టు.
చాలా సినిమాల్లో హీరోగా ఆయన క్యారెక్టరే హీరోయిన్ వెనక పడినా కూడా అలా అనిపించదనమాట. ఇక్కడ సినిమాలో కూడా సేమ్ అంతే. ఎలా అంటే దీనికి ముందు ఒక సీన్ జరుగుతది. మన హీరోయిన్ ఎంట్రీ రావడానికి ముందు ఎలా అంటే వెన్నెల కిషోర్, because ఎందుకంటే ఇదంతా ఒక ఫైట్ సీన్ జరుగుతది.
ఆ!
ఎందుకంటే ఈయన పోలీస్ ఆఫీసరు అని చెప్పేది.
అండ్ నాజర్ గారు కూడా వన్ ఆఫ్ మెయిన్ క్యారెక్టర్.
యెస్. అంటే ఈయన పోలీస్ ఆఫీసర్ అని మనకి ఆడియన్స్ అందరికీ తెలిసిన వెంటనే ఈళ్ళకో టీమ్ ఉంది.
అవును. అవును.
వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేసేది నాజర్ గారు. ఆయన ఇంకా అంత అసలు ఫన్నీ.
అవును.
చాలా సినిమాల్లో ఆయన సీరియస్ గాని, విలన్ గాని అన్నీ చేశారా?
చాలా సీరియస్‌గా ఉంటారు.
ఇందులో చాలా ఫన్నీ.
అవును.
అలా ఉంటున్న టైంలో ఏంటనంటే వీళ్ళు ఒక గ్యాంగ్‌తో ఫైట్ చేస్తారు. ఒక పర్సన్‌ని చంపేస్తే అప్పుడు సుమన్ గారొచ్చి, ఓకే మిమ్మల్ని అఫీషియల్‌గా సస్పెండ్ చేస్తున్నాము. బట్ అన్‌అఫీషియల్‌గా ఆ నాయక్‌ని పట్టుకోవడానికి మీరందరూ టీమ్ వర్క్ చేయండి అని చెప్పేసి అని అంటాడనమాట.
మీరొక అండర్ కవర్ ఆపరేషన్. హ్మ్.